Hi friends, welcome to my channel. ఈరోజు నేను చేసిన రెసిపీ ఏంటంటే కంది పచ్చడి. చూడండి ఎంత బాగుందో, చూస్తుంటేనే నోట్లో నీళ్ళు ఊరిపోతున్నాయి కదా, చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలో కాస్తంత ఈ పచ్చడి వేసుకొని నెయ్యి వేసుకొని కనుక తింటే ఎంత కమ్మగా ఉంటుందో. రండి వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. మా విలేజ్ స్టైల్లో మేము ఎలా చేస్తామో నా స్టైల్లో నేను చేసిన కంది పచ్చడి రండి వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం, మీతో అయితే షేర్ చేస్తాను. చూడండి ఎంత బాగుందో. అయితే కంది పచ్చడికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ చూపిస్తాను. నేనైతే ఒక అరకప్పు అయితే కందిపప్పు అయితే తీసుకున్నాను. చూడండి, ఇవి కందిపప్పు. ఒక మీడియం సైజు టమాటాలని మూడైతే ఈ విధంగా సన్నలుగా కట్ చేసి ఉంచుకున్నాను. ఒక నిమ్మకాయ సైజు అంత చింతపండుని ముందుగా నానబెట్టి ఉంచుకోవాలి. ఇక్కడైతే నేను ఒక 10 ఎండుమిర్చి తీసుకున్నాను, మీరు తినేదాన్ని బట్టి తీసుకోవచ్చు. చూడండి, ఒక 2 స్పూన్లు అయితే ధనియాలు, ఒక 4-5 వెల్లుల్లి రెబ్బలు, ఒక అర స్పూన్ అయితే జీలకర్ర, ఒక రెమ్మ కరివేపాకు అయితే తీసుకున్నాను. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకొని ఇవైతే ఫ్రై చేసుకుందాం. స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ అయితే పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం ఒక స్పూన్ అంతా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొద్దిగా హీట్ అవనిద్దాం. ఆయిల్ కొద్దిగా హీట్ అయిన తర్వాత ఇందులోకి ముందుగా మనం ఎండుమిర్చి వేసుకోవాలి. తినేదాన్ని బట్టి వేసుకోండి. నేనైతే ఒక 10 ఎండుమిర్చి అయితే వేసుకున్నాను. ఎండుమిర్చిని ముందుగా బాగా లైట్గా ఫ్రై చేసుకోవాలి. మరి ఎక్కువ మాడకుండా మీడియంగా ఫ్రై చేసుకోవాలి. ఎక్కువ ఫ్రై చేసుకోకూడదు, ఎందుకంటే మళ్ళీ మనం ధనియాలు కూడా వేసుకోవాలి కాబట్టి ముందుగా ఎండుమిర్చిని కొద్దిగా ఒక 2-3 నిమిషాలే ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఎండుమిర్చి అయితే ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఇందులోకి మనం వెల్లుల్లి రెబ్బలు, ధనియాలు, జీలకర్ర, కరివేపాకు అంతా వేసుకొని ఒక 2-3 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ధనియాలు పచ్చి వాసన పోయే వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. చూడండి, ఇక్కడ చూపించిన విధంగా ఫ్రై అయితే సరిపోతుంది. ఇప్పుడు మనం ఇవన్నీ ఒక ప్లేట్లోకి అయితే వేసేసుకుందాం. అన్ని ప్లేట్లోకి వేసేసుకోవాలి. అన్నీ అయితే తీసేసాను. ఇప్పుడు ఇందులోనే మనం కందిపప్పు వేసుకొని బాగా దోరలుగా ఫ్రై చేసుకోవాలి. మంచి కలర్ వచ్చే వరకు, ఎక్కువైతే మాడకూడదు, మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ కూడా మనకి ఎక్కువ పట్టదు, నేను వేయలేదు. మిర్చి ఫ్రై చేసిన ఆయిల్ కొద్దిగా ఉన్నది కదా, అందులోనే వేసి ఫ్రై చేస్తున్నాను. మంచి మనకి లైట్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇక్కడ చూపించాను కదా, లైట్ బ్రౌన్ కలర్ వస్తే సరిపోతుంది. ఇప్పుడు ఇవి కూడా మనం ప్లేట్లోకి అయితే తీసేసుకుందాం. మనం మిర్చి అన్నీ తీసి పెట్టుకున్నాం కదా, ఆ ప్లేట్లోకి తీసుకొని ఇందులోనే వేసేసుకోవాలి అన్నీ. మళ్ళీ ఎక్కువ మాడితే చేదు వచ్చేస్తుంది, మాడకుండా మంచి కలర్లోనే ఫ్రై చేసుకోవాలి.
కందిపప్పు కూడా అంతా తీసేసాను. ఇప్పుడు మళ్ళీ ఇందులో ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఎందుకంటే మనం టమాటా మగ్గించుకోవాలి కాబట్టి ఎక్కువ ఆయిల్ అయితే అవసరం లేదు, కొద్దిగా సరిపోతుంది. ఇప్పుడు ఈ టమాటాలు కూడా వేసుకొని మూత పెట్టుకొని ఒక 2-3 నిమిషాలు మగ్గనిద్దాం. మంటని మీడియంలో పెట్టుకొని మూత పెట్టేద్దాం. ఒక 2-3 నిమిషాలకే మగ్గిపోతుంది టమాటాలు. ఇప్పుడు ఒకసారి మూత తెచ్చేద్దాము. చూడండి, టమాటాలు అయితే బాగా మగ్గిపోయాయి. 2-3 నిమిషాలకే మగ్గిపోతుంది. ఈ విధంగా మగ్గితే సరిపోతుంది. ఇప్పుడైతే మనం స్టవ్ అయితే కట్టేద్దాం. చూడండి, అన్నీ ఫ్రై చేసి పక్కన పెట్టుకున్నాను కదా, ఎండుమిర్చి ఎన్ని పప్పులన్నీ. ఇప్పుడు ఇవన్నీ మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లోకి వేసేసుకోవాలి. మనం ఫ్రై చేసుకున్న జీలకర్ర, ధనియాలు, కరివేపాకు, వెల్లుల్లి అన్నీ వేసాం కదా. ఇప్పుడు అన్నీ ఇందులోకి అయితే వేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే మనం చింతపండు నానబెట్టి పెట్టుకున్నాం కదా, చింతపండు కూడా ఇందులో వేసేసుకోవాలి. చూసుకొని వేసుకోండి, ఎందుకంటే మనం టమాటాలు కూడా వేసాం కాబట్టి. నేను చిన్న నిమ్మకాయ సైజు అంతే తీసుకున్నాను. ఇప్పుడు ఇది కూడా ఇందులోకి వేసేసుకొని ఇప్పుడు ఈ టమాటాలు కూడా ఇందులోకి వేసేసుకోవాలి. చూడండి, మనం ఉడికించి పెట్టాం కదా, ఈ టమాటాలను కూడా ఇందులోకి వేసేసుకోవాలి మిక్సీ జార్లోకి. టమాటాలు కూడా అన్నీ వేసేసాను. ఇప్పుడు ఇందులోకి మనం సరిపడా ఉప్పు వేసుకోవాలి. నేనైతే కళ్ళు ఉప్పు వేసుకుంటున్నాను, మీరు సాల్ట్ అయినా వేసుకోవచ్చు. కళ్ళు ఉప్పు వేసేసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి మనం చింతపండు నీళ్ళు ఉన్నాయి కదా, అవి కూడా ఇందులోకి వేసేసుకోవాలి. వేసేసుకొని మరీ ఎక్కువ నున్నగా అయితే వేసుకోకూడదు, బరగ్గా ఉండాలి పచ్చడి, అప్పుడే బాగుంటుంది. ఇప్పుడైతే మూత పెట్టుకొని బరగ్గా మిక్సీ పట్టుకుందాం. చూడండి, ఇక్కడ చూపించిన విధంగా ఇలా మిక్సీ పట్టుకోవాలి. ఎక్కువ మెత్తగా ఉండకూడదు, ఇలా బరక బరగ్గా ఉండాలి, అప్పుడే బాగుంటుంది. ఇప్పుడు ఈ పచ్చడిని ఒక గిన్నెలోకి తీసుకుందాము. ఇప్పుడు ఇందులోకి ఉల్లిపాయలు వేసుకొని ఒకసారి కలిపేసుకోవాలి. సన్నలుగా పొడవుగా కట్ చేసుకున్నాను. పచ్చి ఉల్లిపాయలే వేసుకోవాలి. ఒకసారి అంతా కలిసే వరకు కలుపుకొని ఒక గిన్నెలోకి తీసుకొని పోపు వేసుకుందాం. ఉల్లిపాయలన్నీ బాగా అయితే చూడండి ఈ విధంగా వేసి కలిపేసాను. ఇప్పుడు మనం ముందుగా పోపు వేసుకుందాం. మళ్ళీ అదే ప్యాన్ అయితే నేను కడిగి ఉంచుకున్నాను. ఇప్పుడు ఇందులోకి మనం ఒక స్పూన్ అంత ఆయిల్ వేసుకోవాలి, పోపుకు మాత్రమే. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులోకి పోపు దినుసులు వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, మినప్పప్పు వేసుకొని ఒక రెబ్బ కరివేపాకు వేసుకొని కొద్దిగా మనం అటు ఇటు తిప్పుకొని పోపులోకి వేసుకోవాలి పచ్చడిని. చూడండి, పోపు ఈ విధంగా ఫ్రై అయితే సరిపోతుంది. ఇప్పుడు పచ్చడి అయితే మనం పోపులోకి వేసుకుందాం. పచ్చడి అంతా ఇందులోకి వేసేసుకొని ఒక గిన్నెలోకి తీసుకున్నాము. అయిపోయింది కంది పచ్చడి. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మా విలేజ్లో మేము ఇలాగే చేస్తాము. చూడండి ఎంత బాగుందో. ఇందులో అయితే వాటర్ అయితే అస్సలు వేయకూడదు, మనం వేసిన టమాటానే సరిపోతుంది. చూడండి ఎంత బాగుందో. ఇప్పుడు గిన్నెలోకి అయితే తీసేసుకుందాం.
చూడండి, ఇక్కడ చూపించిన విధంగా ఉండాలి పచ్చడి. మళ్ళీ ఎక్కువ చాలా స్మూత్గా అయితే వేసుకోకూడదు, ఇలా బరక బరకగా ఉండాలి, అప్పుడే బాగుంటుంది. చూడండి ఎంత బాగుంది, చూస్తుంటేనే నోట్లో నీళ్ళు ఊరిపోతున్నాయి కదా. ఇప్పుడైతే ఒక గిన్నెలోకి తీసుకుందాం. చూడండి, ఒక బౌల్లోకి అయితే తీసేసుకున్నాను. ఎంత బాగుందో, చాలా బాగుంటుంది. ఇడ్లీలోకి దోశలో కూడా చాలా బాగుంటుంది. అన్నంలో వేడి వేడిగా ఒక్కరంతా వేసుకొని నెయ్యి కనుక వేసుకొని తింటే అంత కమ్మగా ఉంటుంది. చూడండి ఎంత బాగుందో. మీకు కనుక నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. బాయ్. మళ్ళీ ఇంకొక వీడియోలో అయితే కలుద్దాం. మీకు ఎలా అనిపించిందో నాకైతే కామెంట్లో తెలపండి. బాయ్.